బిగ్ బాస్ నైన్ ఈ వారం రణరంగం స్టార్ట్ అయింది. అది టికెట్ టు ఫినాలే గురించి. టికెట్ టు ఫినాలే స్టార్ట్ అయింది. ఈ టీటీఎఫ్కి హౌస్ మేట్స్ ఒక అడుగు దూరంలో ఉన్నారు. ఎవరు ఈ టీటీఎఫ్ విన్నర్ అవుతారో వాళ్ళు టాప్ ఫైవ్లో కూర్చుంటారు, డైరెక్ట్ ఫైనల్కి వెళ్తారు. హౌస్ మేట్స్ దీనికోసం ఫిజికల్గా మెంటల్గా ప్రిపేర్ అవుతున్నారు. బిగ్ బాస్ కూడా mental and physical two games ఇస్తున్నారు. అందరికీ సమాన అవకాశాలు వస్తాయని ముందే చెప్పారు. అలా టికెట్ టు ఫినాలేకి సంబంధించి గేమ్ స్టార్ట్ చేశారు బిగ్ బాస్. హౌస్ మేట్స్ అందరిలోంచి ఫస్ట్ ఒక ముగ్గురిని సెలెక్ట్ చేసుకోమంటారు. అలా కళ్యాణ్, ఇమ్మాన్యుయేల్ అండ్ భరణి గారు అనుకుంటారు. ఇంతలో పవన్ నేను ఉంటా అంటారు. తర్వాత తనూజ వెనుక నుంచి ఆగమన్నట్లు హింట్ ఇస్తుంది భరణి గారికి. ఇక భరణి గారు డ్రాప్ అయ్యి పవన్కి అవకాశం ఇస్తారు. ఈ సెలక్షన్ అయ్యాక రీతు నేను ఆడతా అని గొడవ పడుతుంది. తనూజ ముందే చెప్పాలి కదా, ఇప్పుడు చెప్తావేంటి అంటుంది రీతుతో. దానితో వీరిద్దరి మధ్య కొంత ఆర్గ్యుమెంట్ జరుగుతుంది. ఇక కొంతసేపటికి డెమోన్ పవన్ తప్పుకుని రీతుకి ఛాన్స్ ఇస్తాడు. ఇక మొదటి గేమ్ కళ్యాణ్, రీతు అండ్ ఇమ్మాన్యుయేల్ ఆడతారు. అది ఒక maths solving game. Bigg Boss ఏ నెంబర్ అయితే చెప్తారో దానికి సంబంధించిన బోర్డు తీసుకుని మొదట తీసుకున్న వాళ్ళు విన్నర్. అలా ఇమ్మాన్యుయేల్ సిక్స్ పాయింట్స్తో విన్నర్ అయ్యాడు. కళ్యాణ్ ఫోర్ పాయింట్స్, ఇంత గొడవపడి వెళ్ళిన రీతు జీరో పాయింట్స్ వచ్చాయి. అలా ఆ గేమ్ అయ్యాక ఇమ్మాన్యుయేల్ తన గడులను విస్తరించడానికి సంజన సైడ్ తీసుకుని సంజన గారికి ఛాలెంజ్ విసురుతాడు. వీరిద్దరికి పెట్టిన పంతం నీదా నాదా గేమ్ ఫిజికల్ గేమ్. అయినా సంజన గారు చాలా బాగా ఆడారు. అనుకోకుండా ఆ రోపు వదిలివేయడం వలన గేమ్ అయిపోతుంది. దానిలో ఇమ్మాన్యుయేల్ గెలుస్తాడు. తర్వాత సంజన గారు చాలా బాధపడుతుంది, ఫస్ట్ టీటీఎఫ్ టాస్క్ నుంచి వెళ్ళిపోయాను అని. ఇమ్ముతో నన్ను ఎందుకు సెలెక్ట్ చేసావు మొదట అని ఏడుస్తుంది. ఇక నెక్స్ట్ గేమ్ తనూజ, భరణి గారు అండ్ పవన్ వెళ్తారు. ఇక్కడ ఫ్లవర్స్ మట్టిలో పెట్టాలి. తనూజ, పవన్, భరణి గారు బాగా ఆడారు. ఇక పవన్ కూడా మళ్ళీ ఫిజికల్ అవుతుందేమో అంటారేమో అని చాలా తగ్గి ఆడాడు. తనూజ తోసేస్తున్నావు తోసేస్తున్నావు అంటుంది. ఇక ఎందుకులే అని తను కూడా ఫిజికల్ అవ్వకుండా నార్మల్గా గేమ్ ఆడేశాడు పవన్. ఈ గేమ్లో భరణి గారు flowers fifty four, Tanuja fifty nine ఉన్నాయి. ఇక తనూజ విన్ అయింది ఈ గేమ్లో. ఇక నెక్స్ట్ తనూజ సుమన్ శెట్టి గారికి ఛాలెంజ్ విసురుతుంది. ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.